Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ 7 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం సాయంకాలం 4 గంటల వరకు ఉంది. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. బుధవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే వజ్రయోగం ఉంటుంది. ఈ వజ్రయోగం అనేది కార్యహానిని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలా జరగకుండా ఉండాలంటే ఆకుపచ్చ రంగులో ఉన్న పెసలు ఒక వస్త్రంలో మూట కట్టి మీ దగ్గర ఉంచుకొని బయటికి వెళ్ళాలి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ మూట ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇలా సాయంకాలం 4 లోపు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు చేస్తే వజ్రయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సాయంకాలం 4 గంటల తర్వాత శ్రవణ నక్షత్రం ఉంది. బుధవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం అనేది స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే స్త్రీలతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించి వాటిని విజయవంతంగా పూర్తి చేసుకోవటానికి ఈ ఛత్రయోగం అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలంటే సాయంత్రం 4 గంటల తర్వాత బయటికి వెళితే ఆ పనులన్నీ అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అదేవిధంగా రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు కన్యారాశిలో సొంతింట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన రవి సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఉద్యోగపరంగా అధికారులను కలుసుకొని ప్రమోషన్ల గురించి మాట్లాడటానికి అనుకూలం. రాజకీయ పరంగా అధికార పదవుల కోసం చేసే ప్రయత్నాలకు అనుకూలం. తండ్రితో ఆస్తిపాస్తుల గురించి ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. అదేవిధంగా శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు శనితో కలిసి మకర రాశిలో ఉన్నాడు. చంద్రుడు శనితో కలిసి మకరంలో ఉన్నాడు కాబట్టి మానసిక అశాంతి మాత్రం 12 రాశుల వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయటం ఎంతైనా అవసరం. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం సాయంత్రం 4 గంటల వరకు ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ కోర్సులకు పై చదువులు చదవటానికి ముఖ్యమైన ప్రయాణాలు చేసుకోవచ్చు. క్షురకర్మ, తైలాభ్యంగనం చేసుకోవచ్చు. అంటే ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేసి జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా ఈ ఉత్తరాషాఢ నక్షత్ర ఫలం బాగా పనిచేస్తుంది. అలాగే సాయంకాలం 4 గంటల తర్వాత శ్రవణ నక్షత్రం ఉంటుంది.
ఈ శ్రవణ నక్షత్రం ఉన్న టైంలో వైద్యులను కలుసుకోవటానికి అనుకూలం. అలాగే కొత్త విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు అనుకూలం. నూతన వస్త్రాలు ధరించడానికి శ్రవణ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. అదేవిధంగా 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది, అదే వామన జయంతి. కాబట్టి ఓం వామనాయ నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని పని మీద బయటకు వెళితే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న టైంలో కోర్టు వ్యవహారాలు ప్రారంభించుకోవటానికి అనుకూలం. రైటింగ్ స్కిల్స్కి సంబంధించి ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవటానికి అనుకూలం. సంగీత విద్యలు, గణిత విద్యలు, జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. అలాగే వస్త్రాల వ్యాపారం, బంగారం వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధహోర బలం బాగా పనిచేస్తుంది. శుభ కార్యక్రమాల గురించి ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా ఈ బుధహోర బలం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.